హాయ్, geethamihi ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఒక పేషెంట్ని మీకు డిస్కస్ చేస్తున్నాను. తన పేరు వచ్చి సతీష్. తనకి హెడ్ ఇంజురీ అనేది జరిగింది. రైట్ హ్యాండ్, రైట్ లెగ్ అనేది వీక్ అయింది హెడ్ ఇంజురీ జరగడం వల్ల. మేము ఫిజియోథెరపీ అనేది ముందు 2 మంత్స్ వరకు చేయించాము. ఇప్పుడు 2 ఇయర్స్ అయింది తనకి. తర్వాత బాగుంది, అన్ని మూమెంట్స్ అన్నీ బాగా వచ్చేసాయి. తర్వాత ఇప్పుడు వచ్చి కొంచెం వీక్గా ఉంది కాలు చెయ్యి అనేది. డాక్టర్స్ వచ్చి ఇంకా 10 డేస్ వచ్చి స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ చేసుకోండి అని చెప్పారు. కాబట్టి తను వచ్చారు. మీకు ముందు ఎలా ఉండిందండి ఈ కాలు చెయ్యి ఒకసారి చెప్పండి.
ముందంటే ఫస్ట్ యాక్సిడెంట్
యాక్సిడెంట్ అయినప్పుడు ఎలా ఉండింది?
యాక్సిడెంట్ అయిందక్క. యాక్సిడెంట్ అయిన తర్వాత చెయ్యి కాలు పని చేయదు. అసలు చెయ్యి కాలు ఉండేది నేను మర్చిపోయినా. One hand, one leg అంతే. 6 మంత్ కోమా స్టేజ్ ఉన్నా.
ఓకే.
నాకు ఒక చెయ్యి కాలు రాదు అసలు. ఈ చెయ్యి హ్యాండ్ ఎత్తలేకపోతా. ఈ కాళ్ళు నడవలేకపోతా.
నడవలేకుండా ఉన్నారని చెప్పి మీరేనా?
అది నేను నేను ఒక
ఓకే ఓకే. రెండు కాళ్ళు అన్నారు కాదా?
ఒక కాలే, ఒక లెగ్, ఒక హ్యాండ్.
ఓకే.
ఈ హ్యాండ్ వచ్చి ఇంత ఇంత హైట్ లేకుండా ఫస్ట్ అయితే ఇప్పుడు బాగా వచ్చేది.
ఓకే, చెయ్యి పైకి లేపండి. ఇప్పుడు తినేదానికి అన్ని పనులు చేసుకొని మీరే బైక్ తోలారు.
మొత్తం బైక్ నేను తొలగించాను చెప్పు.
చేయి పట్టుకోండి. సార్ బాగా చేయించారా మీకు ఫిజియోథెరపీ? గట్టిగా పట్టుకోండి. ఓకే, ఇప్పుడు పట్టుకోండి. ఓకే, తీసేయండి. ఇది ఒకసారి చేయండి ఇట్లా ఫింగర్స్తో ఇలా. లాగండి, వదలండి. మీకు ఈ ఫిజియోథెరపీ ఒక 10 సార్లు చేయండి అలా. ఈ ఫిజియోథెరపీ చేసుకోవడం వల్ల మీకు ఏమన్నా బెనిఫిట్స్ ఉన్నాయా ముందుకి ఇప్పటికి?
ఉన్నాయి, చాలా ఉన్నాయి.
చాలా బాగా చేశారా సారు?
చాలా బాగా అది చేశాక నేను నడుపుతాను.
ఇప్పుడు ఏం పని చేస్తున్నారు మీరు?
నేను వాలంటీర్.
వాలంటరీగా చేస్తున్నారు. డాక్టర్స్ ఏం చెప్పారు?
ఓకే, ఒక 10 డేస్ ఇంకా ఫిజియోథెరపీ చేసుకోవాలి, అప్పుడే మీకు బాగా వస్తుందని చెప్పినారు.
ఓకే,
కంటిన్యూ వస్తాం.
అన్నీ బాగుంది. ప్రతి పని మీరు దీంతో
అన్నీ చేస్తా, ప్రతి ఒక్క పని చేస్తాను, కానీ స్పీడ్ రావట్లా.
అవునులేండి. మీరు స్ట్రెంగ్త్ ఫుడ్ కూడా బాగా తీసుకోండి. బాదము, ముంత మామిడి, శనగుంటలు.
అన్నీ చేస్తా, అన్నీ తింటాను మేడం, స్పీడ్ రావట్లా.
అవునులేండి, అది కొంచెం వీక్ అనేది ఉంటుంది పెరాలసిస్లో. మీరు ఏజ్డే కాబట్టి బాగా చేస్తే ప్రతిదీ అన్నీ వచ్చేస్తాయి. ఇంకా వాటర్ బాటిల్తో నీళ్ళు తాగినట్టు చేయడము, వాటర్ బాటిల్ పైకి లేపడం, దించడము అవన్నీ చేయండి. కొంచెం దించండి, చక్కగా పైకి లేపి దించండి, దించండి. 20 కేజీలు అలా కూడా వెయిట్లన్నీ ఎత్తుతున్నారా?
జిమ్కి వెళ్తున్నాను అంటున్నాను కదా.
సరే,
అది అసాల్ట్.
నేను వెయిట్
వెయిటే లేదు అబ్బాయికి.
సార్ ఆడ ఇంట్లో పెట్టేశారు.
అక్కడ 2 కేజీలు తినొచ్చు చూడు, weight cough.
Sir,
5 KG, 10 KG.
5 KG, 10 KG అయితే మేము చేస్తాం.
10 కేజీ కావాలన్నా దీన్ని ఎత్తండి.
నువ్వు కానీ
సరే.
అది ఇప్పుడు అంతా బాగుంది కదా, సంతోషం.
సార్ బాగా చేస్తారు, నాకు బాగా వచ్చింది. నేను జిమ్కి అంతా పోతున్నా. సార్ వల్ల నాకు చాలా హెల్త్ బాగుంది.
ఓకే అండి.